Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. మనమందరము ఆనందముతో, మనమందరము ఆనందముతో హల్లెలూయా అని పాడెదం, హల్లెలూయా అని పాడెదం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. ఆనంద సమయములోన హల్లెలూయా అని పాడెదాము. ఆనంద సమయములోన హల్లెలూయా అని పాడెదాము. అన్నియున్నను ఎన్ని అన్ని ఉన్నను ఎన్ని పోయినను యోబు వలె స్తుతించెదము, యోబు వలె స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. పౌలు సీలలు చెరసాలలో పాటలతో స్తుతించిరి. పౌలు సీలలు చెరసాలలో పాటలతో స్తుతించిరి. అన్ని వేళలలో ఎన్ని ఎదురైనా, అన్ని వేళలలో ఎన్ని ఎదురైనా ఆ యేసుని స్తుతించెదం, ఆ యేసుని స్తుతించెదం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. స్తెఫనును రాళ్లతో ఘోరముగా కొట్టుచుండగా, స్తెఫనును రాళ్లతో ఘోరముగా కొట్టుచుండగా ప్రార్థించెను ప్రభు యేసుని, ప్రార్థించెను ప్రభు యేసుని, క్షమించమని కోరెను. ప్రాణంబును ప్రభుకిచ్చెను, క్షమించమని కోరెను. ప్రాణంబును ప్రభుకిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. మన పాపాల కొరకాయన కలువరి గిరి కొండపైన, మన పాపాల కొరకాయన కలువరి గిరి కొండపైన వేలాడెను మండుటెండలో, వేలాడెను మండుటెండలో, మన కొరకై మరణించెను. మనమంతా స్తుతింతుము, మన కొరకై మరణించెను. మనమంతా స్తుతింతుము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడే. మనమందరము ఆనందముతో, మనమందరము ఆనందముతో హల్లెలూయా అని పాడెదం, హల్లెలూయా అని పాడెదం, హల్లెలూయా అని పాడెదం,
మీకు ఒక విషయం, మన సముద్రం ప్రక్క ఉన్న ఊర్లు ఉన్నాయి కదా, జాలరులు, మీకు తెలుసా? 100కి 70-80% యేసు ప్రభుని నమ్మారండి. 100కి 70%. ఆశ్చర్యం. ఎందుకు నమ్మారో తెలియదు, ఎలా నమ్మారో తెలియదు. అసలు చర్చితో నింపేశారంటే గ్రామాలు. నన్ను ఎక్కువ పిలుస్తారండి. మనకు ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పరంజ్యోతి అయ్య గారు అంటారు నన్ను. ఒక మంచి దైవజనుడు. ఎన్ని పెళ్ళిళ్ళు చేశానో, బిల్లి లైన్లోకి రాకముందు, బిల్లి లైన్లోకి వచ్చినాక నేను పెళ్లి చేయటం, బిల్లి రికార్డు మెయింటైన్ చేయటం ఆశ్చర్యం. నేను అడిగాను చాలామందిని, మరి మీరేంటి ఎలా ఎందుకు నమ్మారు యేసు ప్రభువునంటే, మా వృత్తి దాని ఏమంటాం, ప్రాణపాయములతో కూడినది. సముద్రములోనికి వెడితే బయటకు వచ్చేదాకా నమ్మలేము. మనం మంగినపూడి, మన మచిలీపట్నం బీచ్ కూడా ప్రమాదకరమైంది. ప్రతి సంవత్సరం ఎవడొకడు పోతానే ఉంటాడు. మొన్న కూడా ఒకడు వెళ్ళిపోయాడు. లోతు తక్కువ మన సముద్రం, ఊరికి లాగేస్తాం. ప్రపంచంలో లోతైన సముద్రం పసిఫిక్ మహాసముద్రం. తుఫాన్లు ఎక్కువ రావు, లోతుగా ఉంట నీరు ఎక్కువ కదలదు. మన లోతు తక్కువ. చిన్న సముద్రాలలో ఒక సముద్రం మంది, ఊరికి ఎగేసుకొచ్చేస్తుంది. ఉప్పెన వస్తుంది, సునామీ వస్తుంది, తుఫాన్లు వస్తాయి. అది వస్తేనే వర్షాలు మళ్ళీ మనకి ఇప్పుడు నార్మల్ ఎండిపోతుంది. మళ్ళీ తుఫాను వస్తేనే మళ్ళీ పండేది. సరే, సొంత పడవలు ఉన్న వాళ్ళు ఉంటారు, కూలికి పనిచేసే జాలర్లు కూడా ఉంటారు. ఈ లేనోడు ఉన్నవాడి దగ్గర కూలి పని చేయాలి. బాబాయ్ రేపు మరి కాస్త లోనికి వెళ్ళాలి, లోతైన చేపలు అవి వేరుగా ఉంటాయంట. అవి సముద్రం. నేను అడిగిన అంత లోతుకి వెళ్ళిపోతాను ఎందుకయ్యా మీరు అంత లోతుకి వెళ్ళాలి, ఒడ్డు పట్టుకోకూడదు అంటే, ఒడ్డును దొరికే చేపలు వేరండి, లోతులోనికి వెడితే దొరికే చేపలు వేరండి. సముద్ర గర్భములో లోతున దొరికే చేపలట అట కత్తితో కొడితే రక్తం వస్తుందంట, అన్ని చేపలకి రాదంట. అవి చాలా ఖరీదు ఎక్కువట. కాకినాడ, యానం, ఉప్పాడ, అమలాపురం అటు వెళ్ళినప్పుడు, సముద్ర ఒడ్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళు రొయ్యలు కూడా పెద్ద లెక్క చేయరు. ఆ ఖరీదైన చేప తెచ్చిపెట్టే రోజులు కూడా ఉన్నాయి.
ఇది ప్రమాదకరమైంది కాబట్టి మన బైబిల్లో మన యేసయ్య త్వరగా చెప్పండి, తుఫానును గద్దించినట్లుగా ఉంది. కాబట్టి ఆ ప్రాణాపాయ పరిస్థితులలో హృదయపూర్వకంగా అర్థం చేసుకోండి, యేసయ్య మీద ఎక్కువ ఆధారపడతా. భర్త డ్యూటీకి వెడితే, వేటకు వెడితే వచ్చేదా ఇంటి దగ్గర ఇల్లాలు, ఆమె భర్త తిరిగి వస్తాడో రాడో అనే వేదనతో మరి ఏం చేయాలి? ప్రభువు చెప్పాడు, నన్ను అడగండి, నేను మీకు సహాయము. అది ఆధారం చేసుకొని సేవకుల ప్రోత్సాహముతో, అయ్యా నా భర్త డ్యూటీకి వెళ్ళాడు, ఎంత లోతులో ఉన్నాడు, ఎక్కడున్నాడు, తుఫాను రాకముందే, తుఫాన్లు చిక్కక ముందే ఎవరో ఒక పడవ మీద వెళ్ళాడు, వాళ్ళు కూలిస్తారయ్యా, కూలి మాత్రం ఇస్తారు, సొంత పడవ మాకు లేదు, నా భర్త క్షేమముగా వచ్చేలాగా సహాయము చేయమని ఈమె చర్చికి వెళ్తుంది, ప్రార్థన చేస్తుంది. వాళ్ళు తెచ్చిన చేపలు ఆమె కొంచెం తీసుకొచ్చి ఏరి అమ్ముకుంటారు పాపం. మరి ఉదయం పని ఎప్పుడు చేసుకుంటారు ఏమో, చేపలు చేపలు అని అమ్మో నాకు భలే జాలేస్తుంది. యేసు ప్రభు ఆపదల్లో చెప్పండి ఆదుకున్నట్లుగా ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువ యేసు ప్రభు పైన ఆధారపడుతున్నారు. అలాగే ప్రతి మనిషికి ఏదో ఒక అవసరత ఉంటుంది. యేసయ్య చెప్పాడు, మీకు ఏది కావాలో నన్ను అడగండి అన్నాడు. దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళు అందరూ యేసు ప్రభు నమ్మేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఆది యందు వాక్యముండెను, వాక్యము బా అక్కడ దేవుడు భూమి ఆకాశములను, ఇక్కడ వాక్యమే దేవుడు. ఇద్దరు దేవుళ్ళ? ఏ ధర్మము చెప్పినా, ఏ శాస్త్రము చెప్పినా, ఏ గ్రంథము చెప్పినా ఆ దేవుడు ఒక్కడే. God is one, God is one. దేవుడు ఒక్కడే. ముస్లింలు అల్లా అంటారు, ఇశ్రాయేలు యెహోవా అంటారు, క్రైస్తవులు యేసయ్య. వాక్ ఒకటి సాయిబాబా భక్తుడు ఉన్నాడు, ఇటీవల బాగా డెవలప్ అయ్యాడు. మన హైందవ పురాణాల్లో ఉన్న 100 తప్పులు పైగా చూపించాడు ధైర్యం చేసి. ఎవడే వల్ల తప్పులు దిద్దుకోండి, ఇది కరెక్ట్ కాదని సవాల్ చేశాడు. నేను అందుకే సాయిబాబాని నమ్మా అన్నాడు. ఆయన మొన్న ఈ మధ్యన అన్నాడు ఒక ఎక్సలెంట్ వర్డ్, బైబిల్ చాలా గొప్ప గ్రంథం అంటూ. ఏంటయ్యా బైబిల్ కొన్న గొప్పతనం అంటే, వాక్యము వలన సమస్తము కలిగిన వాక్యమే దేవుడు. బా సూపర్ అన్నాడు. ఇక నాబోటోడికి ఎలా ఉంటుంది చెప్పండి? ఆయన అక్కడ సూపర్, ఇక్కడ నేను డబల్ సూపర్ అని. సూపర్ వాక్యమే దేవుడు. స్వామి వివేకానందుల వారు చికాగో నగరంలో ప్రసంగం చేయడం వెళ్ళినప్పుడు మత సమ్మేళనం కార్యక్రమంలో ఆయన చెప్పాడు, దేవునికి స్తోత్రం, ఇదే వాక్యాన్ని చదివి తన శిష్యులకు బోధించాడట. ఆయన బ్యాగ్లో బైబిల్ కూడా ఉందంట. ఎవరి బ్యాగులో? వివేకానందుల వారి బ్యాగులో. ఆశ్చర్యపోయారు. వినండి క్రైస్తవులారా, మర్చిపోయి మిమ్మల్ని క్రైస్తవులారా అనొచ్చా? హృదయపూర్వకంగా చెప్పండి. క్రిస్టియన్సా మీరు నాన్ క్రిస్టియన్సా? క్రిస్టియన్సా నాన్ క్రిస్టియన్సా? మాట్లాడ తెలుసు. ఎందుకు తెలుసు మీకు? ఫౌండేషన్ వేయాలనుకో, పరిగెత్తుకెళ్ళా అక్కడ డేట్ పెట్టారు, మౌచ మా ప్రాణం తీయ. అది కరెక్ట్ కాదు. బైబిల్ చెబుతుంది ప్రతీది మంచిదే. నీ బుద్ధి మంచిదైతే నీకు ప్రతీది మంచి జరుగుద్దని బైబిల్ సవాల్ చేస్తుంది. Are you a Christian or not? I am asking you everybody. Are you a Christian or not? ARE కాదు, OR. నువ్వు క్రైస్తవుడువా కాదా? క్రైస్తవుడేనా? అవునా? Praise the lord, హల్లెలూయా. అయితే నువ్వేం చేయాలి? నేనంటా మిమ్మల్ని క్రైస్తవులారా లేక దేవుని బిడ్డలారా. Praise the lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవులోని ఎవరిని అంటారు ఇప్పుడు అది చెప్పండి. క్రీస్తు వలె జీవించు వారిని, క్రీస్తు వలె జీవించు వారిని క్రిస్టియన్స్ అంటాం. క్రిస్టియన్సా క్రిస్టియన్సా? మళ్ళా క్రిస్టియన్సా లీస్ట్లు అన్నట్టు అక్కడ ఉన్నారు పొండి అంటారు. నేను ఒకటితో వాదం ఆడే క్రిస్టియన్స్ కాదు, క్రిస్టియన్.
Christ followers. Praise the Lord. నువ్వు వాళ్ళ బల్ల గుద్ది చెప్పగలగాలి అంటే క్రీస్తు ఎంత గొప్పవాడో నీకు తెలియాలి. నువ్వు ఆదికాండం మొదటి అధ్యాయం అర్థం చేసుకో చాలు, వాదానికి దిగొద్దు, తగాదా పడొద్దు, కర్రల దాకా కత్తుల దాకా జైలు దాకా వెళ్ళొద్దు. Understand the word of God. What is the Bible says అంట. బైబిల్ ఏం చెబుతుంది? వాక్యమే. మీ నోట్స్ చెప్పండి, అందరు గట్టిగా చెప్పండి. వాక్యమే, వాక్యమే దేవుడయ్యుండెను. సరే, ఎవరా వాక్యం? ఆ వాక్యమే. బా, అది ఎంత సింపుల్ అండి. గొప్ప విషయాన్ని అర్థమయ్యేలాగా చెబుతున్నాడు. ఆయన చేపలు పట్టుకునే జాలరి యోహాను. ఏదో గోసి పెరుగున అంగస్త్రం కట్టుకున్న తిబెరియ సముద్రంలో తిరిగి ఆ దొరికిన చేపలు అమ్ముకు బతికే విద్య లేని పామరుని నోట దేవుడు గొప్ప మాటలు వ్రాయించాడు. అసలు యేసు ఎవరు? సృష్టికర్త అనడానికి సరిపోతాడా లేడా? అనొచ్చా అనకూడదా? What is his capacity? ఆయన సామర్థ్యము ఏంటి? 14వ వచనంలో చూసు. ఏది? ఆదిలో వాక్యం, దేవుని యొద్ద ఉండిన వాక్యం, దేవుడై ఉండిన వాక్యం. ఆ వాక్యము దాని మూలముగా సమస్తము కలిగెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా. మళ్ళీ ఆయన అంటే ఎవరు? యేసయ్యే, వాక్యమే. సమస్తం ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా. ఆయనలో జీవం ఉండెను. ఆ జీవం మనుషులకు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ ఆ చీకటి దానిని కొరింథీ పత్రికలో పౌలు అంటాడు, నీకు లేఖనం అర్థం కాకుండా నీ మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేస్తున్నాడు వెలుగు దూత దుష్టుడు అన్నాడు. వాస్తవాన్ని వాస్తవంగా గ్రహిస్తే నువ్వు మేలు పొందుతావని, ఆ మేలు నీకు కలగకుండునట్లు అబద్ధికుడైన మోసగాడైన సాతానుడు నీ కన్నులకు ఏం చేస్తున్నాడు? గుడ్డితనము కలుగు చేస్తున్నాడు. అదే యోహాను యేసు ప్రభు చెప్పారు, కన్నులుండి నేను చూచుచున్నాను అంటూ సత్యమును గ్రహించలేని గుడ్డివాడు, వాడి కళ్ళు ఉండి ఉపయోగం ఏముంది? సత్యమును గ్రహించిన వాడు నిజమైన నేత్రాలు కలవాడు.
మతస్థుడా, మత ఛాందస్సవాది, అన్నీ తెలుసు అంటావు, కానీ నీకు నిజదేవుడు ఎవరో తెలియదు. చూస్తున్నానంటావు. నువ్వు చూసేది కరెక్ట్ కాదు, నువ్వు ఆలోచించేది కరెక్ట్గా. నీకన్నా కళ్ళు లేనివాడే బెటర్ అయ్యా. వాడు మనోనేత్రంతో దేవుణ్ణి దేవునిగా చూస్తున్నాడు. Praise the lord. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా. అది ఇక్కడికి వచ్చి మనం చెప్పాలి. ఆ వాక్యమే శరీరము ధరించిందంటే ఆ ధరించినది ప్రభు అయిన యేసు. ఆది యందు ఉన్నాడు, ఇన్ the beginning. యెహోవా తండ్రి భూమి కలుగునుగాక అన్నాడు అనుకోండి. యెహోవా తండ్రి ఎంత గొప్పవాడైనా ఆ వాక్కు లేకపోతే భూమి కలిగేది కాదు. గొప్ప విశాలము ఏర్పడునుగాక ఆకాశము, ఆ వాక్కు లేకపోతే అది ఏర్పడేది కాదు. భూమి నీ నుండి విత్తనములు ఇచ్చు చెట్లు మొలుచును. ఆ వాక్యమే యేసయ్య. సముద్రమా, అడవి, సూర్య చంద్ర నక్షత్ర మండల రాసులారా, గ్రహములారా, ప్రైజ్ the lord. మీ సృష్టికర్తను మీరు జ్ఞప్తికి తెచ్చుకోండి. స్తుతి ప్రభు అనే దాంట్లో నేను ఒక్క రాత్రి రాసిన ఆ పాటని తర్వాత మార్చాలన్నా కూర్చాలన్నా కుదరలా, అంత కరెక్ట్గా వచ్చేసింది రచన. చంద్ర గారు ఆనందపేటలో నైట్ డ్యూటీ వెళ్తుంటే, నైట్ డ్యూటీ అయ్యగారంటే నేను కూడా వస్తానన్నా. రెండు అయితే వెళ్ళా, దానికి నిద్రపోయాడు పాపం. ఈ లోపల పాట రాసేసి ఏమి రాసాం ఆ పాటలు. ఇప్పుడు మనకి స్తుతి పాట ఇదో చక్కగా ఫస్ట్ సాంగ్, సర్వము నిన్ను స్తుతించుచుండే, సర్వము, అది గొప్ప మాట. You are a creator, సమస్తం సృష్టించినది నీవే కాబట్టి సర్వము నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాయి. చివరిలో పెట్టి అంతటితో ఆగలేదు. మానవుడు మహిమ నుండి కోల్పోయాడు, పడిపోయాడు. మానవుడు మళ్ళా గుర్తు చేసుకుని మళ్ళీ యథాస్థితిలోకి రావడానికి ఈ లోకానికి వచ్చింది కూడా మీరే. కాబట్టి స్తుతి ప్రభువా, స్తుతి.
నేను ఆశ్చర్యపోయా. తర్వాత వాళ్ళు మార్చాలంటే అబ్బాయి ఇక మార్చే ఛాన్సే లేదు. ఇక there is no any chance to change it. దేవాను ఇచ్చేవారి నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. అందుచేత ఇప్పుడు చెప్పండి, ఆ వాక్యమే అంటే ఎవరు? ప్రభు అయినా దేవుని నోట గుండా వచ్చిన వాక్కు ప్రభు అయినా ఆకాశము కలుగునుగాక. ఆ వాక్యే ప్రభు అయినా భూమి కలుగునుగాక. నేనంటే కాదు, మీకు అర్థం అవ్వాలి. ఆ వాక్యమే ప్రభు అయినా భూమి విత్తనములు ఇచ్చు చెట్లు మొలిపించును గాక. Praise the lord. ఆ వాక్యే ప్రభు అయినా. అది యోహానికి ఏంటండి ఇది? ఇల్లిటరేట్, ఇన్నోసెంట్, అన్ఎడ్యుకేటెడ్, అంత గొప్ప మాట ఆయన ద్వారా దేవుడు రాయించాడు. మహానుభావులు బుర్రలు కూడా తిరిగిపోయాయి. కాబట్టి వీటన్నీ మనం క్రోడీకరిస్తే ఒక చోటకు తెస్తే పాత నిబంధనలు యెహోవాయే దేవుడు ఒకే, ఆ వాక్కు ప్రభు అయినా యెహోవాని ఇశ్రాయేలీలు నమ్ముతారు. నేటికి కోట్ల మంది ఉన్నారు. క్రైస్తవులు ప్రపంచమంతా ఉన్నారు, నెంబర్ 1 స్టేజ్లో ఉన్నారు. క్రైస్తవులు నమ్మేది ఏంటంటే యెహోవా తండ్రి సృష్టికర్త అనినా ఒప్పుకున్నా ఆయన అదృశ్యమైన దేవుడు. ఆయనే మానవాళి నిమిత్తము రక్తము కార్చి రక్తము చేత పాపములు కడిగి శుద్ధి చేసి తన స్థాయిలో నిలబెట్టుకొనవలెనని, తన ఎదుట నిలబెట్టుకున్న తానుండే స్థలములో వీళ్ళు కూడా ఉండాలన్న సదుద్దేశముతో కేవలం రక్తము కార్చుటకాయ వాక్యమే శరీరమును ధరించుకొని లోకమునకు వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసు. క్రైస్తవులారా, సందేహపడకండి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త, కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.